ఇక్కడికి సంచి రావడం జరిగింది ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నిష్పక్షపాతంగా మా విధుల్ని వర్తించడం జరుగుతుంది ఎలక్షన్ దృష్టిలో ఉంచుకొని ఈ ఎన్ఫోర్స్మెంట్ వర్క్ అంతా కూడా తేడా ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ మేరకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళ సూచనల మేరకు అన్నీ కూడా ప్రాసెస్ ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఐడి లిక్కర్ కానీ ఆరుగా డ్యూటీ లిక్కర్ కానీ బెల్ట్ షాప్లు ఇలాంటివన్నీ కూడా రేడ్ చేయడం జరుగుతుంది అన్నింటి మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం అదేవిధంగా పొలిటికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాకు ఏ పార్టీలతోనూ అఫిలియేషన్స్ లేవండి ఓన్లీ ఇంపార్షియల్గా యాజ్ పర్ రూల్స్ ఎట్లుంటే అట్లా పోవడం జరుగుతుంది దాంట్లో ఏ సైడ్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు ప్రజలకు ఎప్పుడైనా కానీ అందుబాటులో ఉంటాం ల్యాండ్ ఆర్డర్ని డెఫినెట్గా కంట్రోల్లో పెట్టేటట్టు చూస్తాం అందరి సహకారంతో ప్రజల సహకారంతో నినంద్యాలకు సంబంధించినటువంటి ప్రజలు ప్రెస్ అందరి సహకారంతో ల్యాండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండేటట్టు చూస్తాం ఏ విధమైనట్లు కూడా మా దృష్టికి ఎనీ టైం తీసుకురావచ్చు దాని కింద ఖచ్చితంగా ఎన్ని పోలింగ్ పోలింగ్ స్టేషన్స్ పోలింగ్ స్టేషన్స్ అవన్నీ కూడా ఇప్పుడే స్ట్రాంగ్ రూమ్స్ వాటికి సంబంధించి మన జిల్లా హెడ్ క్వార్టర్స్ లో నిన్న కలెక్టర్ గారు ఎస్పీ గారు అందరూ వెళ్ళి నిన్న వెరిఫికేషన్ చేయడం జరిగింది వాటి అన్నిటి కూడా డిసైడ్ జరిగింది అదేవిధంగా అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా మా స్టాఫ్ మా ఆఫీసర్స్ అందరూ కూడా విజిట్ చేయడం జరుగుతుంది అన్నిటినీ కూడా గట్టి చర్యలు తీసుకోవడానికి ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటే పీస్ఫుల్గా ఎలక్షన్స్ జరగడానికి అవకాశం ఉంటుంది వాటికి సంబంధించినటువంటివన్నీ కూడా విజిట్స్ చేసి యాక్షన్ ఏరియాస్ మీద కానీ ట్రబుల్ సమ్ ఏరియాస్ మీద కానీ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ కానీ వాటిని అన్నిటినీ కూడా ఆఫీసర్స్ సూచన మేరకు వాటికి సంబంధించి గ్రౌండ్ వర్క్ అంతా కూడా స్టార్ట్ చేయడం జరిగింది అవన్నీ చూసి ఎలక్షన్ ప్రాసెస్ పీస్ఫుల్గా జరిగేటువంటి జరిగేటట్టు చూసుకోవడం జరుగుతుంది ఆల్రెడీ మూడు చెక్ పోస్టులు మనము స్టార్ట్ చేయడం జరిగింది తమ్మరాజ్పల్లి దగ్గర ఒకటి టౌన్లో ఒకటి అదేవిధంగా రాజగోపాలం రాజగోపాలం ద్వారా కూడా పెట్టడం జరిగింది ఇవన్నీ కూడా ఆల్రెడీ చెక్ పోస్ట్లు రన్ చేస్తున్నారు ఎస్పీగా